హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 18 నుంచి 70 ఏళ్ళు వారికి కేంద్రం మరో శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించటం అసాధ్యం కాబట్టి బీమా తీసుకోవటం చాలా మంచి పని. ప్రమాద బీమా మీ కుటుంబానికి భద్రత, రక్షణ. ఇందులో ప్రమాదవశాత్తు మరణం లేదా బీమా చేయబడిన వ్యక్తికి ఏదైనా శారీరక హాని సంభవించినప్పుడు కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయంగా నిర్ణీత మొత్తాన్ని చెల్లిస్తారు. మీకు డబ్బు మరియు మద్దతు అత్యంత అవసరమైనప్పుడు ఈ బీమా మీకు మరియు మీ కుటుంబానికి సహాయపడుతుంది. అలాగే ఆర్థికంగా బలహీనంగా ఉన్న వ్యక్తులు బీమా పాలసీ ప్రీమియం చెల్లించటం కొంచెం కష్టంగా భావిస్తారు. అలాంటి బీమా పాలసీ లేకుండా అవి అలాగే ఉంటాయి. అటువంటి వ్యక్తుల కుటుంబాలకు భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం పేరు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఈ పథకం 2 లక్షల వరకు ప్రమాద బీమా కవరేజీని అందిస్తుంది. ఇక దీని వాయిదా చాలా తక్కువగా ఉండటం వల్ల ఎవరైనా దీన్ని చాలా సులభంగా చెల్లించవచ్చు. ఇక కేవలం 20 రూపాయలు చెల్లిస్తే చాలు. మీరు 18 మరియు 70 సంవత్సరాల మధ్య వయసు గలవారైతే మీరు ఈ పథకాన్ని సులభంగా పొందవచ్చు. దీనికోసం వ్యక్తి కేవలం 20 రూపాయల వార్షిక ప్రీమియం చెల్లించాలి. ఈ పథకం కింద బీమా చేయబడిన వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే నామినీకి 2 లక్షల వరకు ప్రయోజనం అందించబడుతుంది. ఇది కాకుండా పూర్తి వైకల్యం, పూర్తిగా కంటి చూపు కోల్పోవటం, అవయవాలు కోల్పోవటం, ఒక కన్ను లేదా ఒక చెయ్యి లేదా ఒక కాలు పూర్తిగా విఫలమైతే 2 లక్షల వరకు ప్రయోజనం అందించబడుతుంది. ఇక శాశ్వత పాక్షిక వైఫల్యం సంభవిస్తే 1,00,000 రూపాయల వరకు ప్రయోజనం పొందవచ్చు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన నిబంధనలు మరియు షరతులు ఒకసారి తెలుసుకుందాము. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనకు వార్షిక ప్రీమియం 20 అంటే ఒక సంవత్సరం మాత్రమే చెల్లుతుంది. దీని తర్వాత ప్రణాళికను నవీకరించాలి. ఇక ప్రమాదం కారణంగా మరణం లేదా వైకల్యం సంభవిస్తే నిబంధనల ప్రకారం బీమా మొత్తం చెల్లించబడుతుంది. ఇక ఈ పథకం యొక్క లబ్ధిదారుడి వయసు 18 నుంచి మరియు 70 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక దరఖాస్తుదారులు భారతీయులై ఉండాలి. అభ్యర్థికి క్రియాశీల పొదుపు ఖాతా ఉండాలి. ఖాతా మూసివేయబడితే పాలసీ కూడా లాప్స్ అవుతుంది. పాలసీ ప్రీమియం ఆటో డెబిట్ కోసం దరఖాస్తుదారు సమ్మతి పత్రంపై సంతకం చేయాలి. ఇక డబ్బున్నవారు చాలా ఎక్కువ ప్రీమియాలు చెల్లించి పాలసీలు కొంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం అందరికీ సహాయం చేయాలనే లక్ష్యంతో ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనను అమలు చేసింది. మీరు ఈ పాలసీని కూడా పొందవచ్చు. ఇక ఈ క్లిష్ట సమయాల్లో పేదలకు ఇది ఎంతో సహాయపడుతుంది. సంవత్సరానికి కేవలం 20 రూపాయలతో 2 లక్షల వరకు బీమా కవరేజ్ పొందడం చిన్న విషయం కాదు. దీని గురించి అందరూ తెలుసుకోవాలి. ఈ ప్రాజెక్టుకు ప్రతి ఒక్కరూ తమ పేరును జోడించాలి.